అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అనమాట, అదేంటిదంటే కాళ్ళ పగుళ్ళ గురించి, పాదాలు నల్లగా అవ్వడం గురించి, డెడ్ స్కిన్ అంతా తయారై మొత్తం చూడడానికి అందవిహీనంగా, అంటే మనం మొహం మీద ఉన్న శ్రద్ధ చేతుల మీద కానీ కాళ్ళ మీద కానీ ఎవ్వరం పెట్టుకోము. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రమే దాని గురించి అనేది మనం ఆలోచిస్తాం. చాలామంది కామెంట్లు మాత్రం దీని గురించి అయితే పెట్టిరండి. చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి పాదాలు. నా శరీర భాగాల కలర్కి పాదాల కలర్కి సంబంధం అనేది లేదు. మన శరీరాన్ని మొత్తం మోసేది మన కాళ్ళే అండి, పాదాల వరకే మోస్తాయి. మిగతా ఏ అవయవాలు ఏ ఇబ్బంది పడ్డా కూడా మనకు పెద్ద ప్రాబ్లం అంటే ప్రాబ్లం ఉంటుంది, కానీ ఎక్కువ ఇబ్బంది అనేది పాదాలకి ఎక్కువ కనిపిస్తుంది అనమాట. అంటే పాదాల నొప్పులు కానీ, మడమల నొప్పులు కానీ, పాదాల అందం కానీ, కాళ్ళకున్న డెడ్ స్కిన్ కానీ, అసలు మెయిన్గా చెప్పాలంటే పాదాలకి ఒక సంజీవని అనమాట. అంటే పాదాలకు అన్ని రకాల సమస్యలు పోగొట్టి ఒక అమృతం లాంటి ట్రీట్మెంట్ అనమాట. ఇప్పుడు మనం చేసేది చూపిస్తా చూడండి, చూసి మీరు ట్రై చేసుకోండి. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ అనేది రిజల్ట్ వస్తుంది. ఏదైనా కూడా నేను ప్రాక్టికల్గా చేసుకొని చూపిస్తా, చేసి మీకు చెప్తాను అనమాట. అంటే నాకు ఎక్స్పీరియన్స్ అయిన తర్వాతనే, నాకు మంచిగా ఉంటేనే నేను మీకు చెప్తాను అనమాట. ఈరోజు అదే అనమాట చెప్పేది. ఒక బౌల్ తీసుకోండి, ఒక బౌల్ తీసుకోండి. అందులో కొబ్బరి నూనె, అంటే మళ్ళీ ఇంత ఈజీగా అనుకోకండి, సంజీవని చెప్తున్నా, పాదాలకి ఒక అమృతం లాంటిది. అంటే మళ్ళీ కొత్తగా జీవం తీసుకొచ్చేది మాత్రం ఇది. మీరు మనసు పెట్టి చూసుకోవాలి, మనసు పెట్టి చేసుకోవాలి. ఒక స్పూన్ అంతా కొబ్బరి నూనె తీసుకోండి. అందులో ఒక స్పూన్ అంతా మాయిశ్చరైజర్, మాయిశ్చరైజర్ ఒక స్పూన్ అంతా మాయిశ్చరైజర్ తీసుకోండి. దాంతోపాటు టాల్కమ్ పౌడర్, అంటే మన మొహానికి వేసుకునే పౌడర్ ఉంటుంది కదా, పౌడర్. నేనైతే పాండ్స్ పౌడర్ వాడుతున్నా, చూపిస్తున్నా మీకు, ఎందుకంటే అందరి ఇళ్ళలో అందుబాటులో ఉంటుంది కాబట్టి పెద్దగా ఏమి ఉండదండి. ఇది బాగానే కొంచెం వెయ్యండి. ఇట్లా పాండ్స్ పౌడర్ వేసేసుకోండి. ఈ మూడు బాగా కలపండి. స్టోర్ చేసుకున్నా కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు. రోజు పడుకునేటప్పుడు దీన్ని ఇట్లా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది బాగా కలిపినామంటే ఒక క్రీమ్ లాగా తయారవుతుంది. టాల్కమ్ పౌడర్, మాయిశ్చరైజర్, కొబ్బరి నూనె మూడు కనిపిస్తుందా మీకు? నేను వేసింది ఏమీ లేదండి, మూడే వేసిన. బాగా కలిపితే క్రీమ్ లాగా అవుతుంది. ఆడవాళ్ళైతే కొంచెం పసుపు వేసుకోండి, మగవాళ్ళైతే స్కిప్ చేసేసేయండి, ఎందుకంటే పసుపు పెట్టుకొని తిరగడానికి కొంచెం ఇబ్బంది పడతారు కాబట్టి స్కిప్ చేసేసేయండి. ఇట్లా రెడీ చేసుకొని ఒక చిన్న గాజు సీసాలో పెట్టుకోండి. గాజు సీసాలో పెట్టుకొని ప్రతిరోజు ప్రతిరోజు పడుకునేటప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు ఇట్లా కలిపిన తర్వాత, అర్థమవుతుందా? కలిపిన ప్రతిరోజు ఒక రెండు మూడు నిమిషాలు ఇవి మీ పాదాలు అనుకోండి, పాదాలకి వేళ్ళకి చూడండి, ఇవి పాదం వేళ్ళు అనుకోండి, వేళ్ళకి పాదాలకి మంచిగా మసాజ్ చేయండి. మంచిగా మసాజ్ చేస్తే పెయిన్ తగ్గిపోతుంది, డెడ్ స్కిన్ పోతుంది, నొప్పులు తగ్గిపోతాయి, మంచిగా కాంతివంతంగా తయారవుతాయి. చేతుల నొప్పులు కూడా తగ్గిస్తుంది అనమాట. ఇది చేతులు తగ్గిస్తుంది. ఒక్కొక్కసారి కొంతమందికి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, అవి కూడా తగ్గిస్తుంది. గీ కొబ్బరి నూనె ఇవన్నీ ఎట్లా తగ్గిస్తుంది అంటే మీరు ప్రాక్టికల్గా చూసుకోండి. ఏ ఎందులో ఎలాంటి వైద్యం ఉందో మనకు తెలియదు కదా, ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనకు అర్థమవుతుంది అనమాట. అట్లా ఇట్లా కాళ్ళు మొత్తం మంచిగా, పాదాలు మొత్తం నీట్గా కింది వైపు పై వైపు సైడ్లకు మడిమలకు మొత్తం అప్లై చేయండి. చేసి మంచిగా మసాజ్ చేస్తే స్కిన్కి ఇంకిపోతుంది అనమాట. ఇది ఒక రోజు రెండు రోజులు చేస్తే మాత్రం కాదండి, కంపల్సరీ రెగ్యులర్గా బాగా ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం వన్ మంత్ చేయాలి. కొంచెం లైట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మీకు వన్ వీక్ వరకే రిజల్ట్ అనేది తెలిసిపోతుంది కాబట్టి మీరు కూడా ఇంట్రెస్ట్గా చేసుకోగలుగుతారు. చిన్న చిట్కా, మంచి ట్రీట్మెంట్, మంచి వైద్యం అనమాట. తప్పకుండా మనకు రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మీరు వాడండి, ఈ చిట్కాను ఫాలో అవ్వండి. ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏ రకమైన ప్రాబ్లం ఉన్నా కూడా ఇది చూసుకొని సాల్వ్ చేసుకోండి. చేసుకుంటారు కదండి. ఎందుకంటే నేను ప్రేమతో మీకు ఒక సలహా ఇస్తున్నా, ప్లస్ మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నా కాబట్టి మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. అర్థమైంది కదండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ బటన్ మాత్రం తప్పకుండా నొక్కండి. అట్లయితేనే మన వీడియోస్ అన్నీ అందరికీ అందుతాయండి. ప్రతిసారి ప్రతి వీడియోలో చెప్తున్నా, మీరు నన్ను చాలా చాలా ఆదరిస్తున్నారండి. ఇంకా ఇంకా ఆదరించి మీ సమస్యల్ని నా సమస్యలుగా భావించి వీడియో చేయాలంటే మీ వంతు కోఆపరేషన్ కూడా షేర్ మాత్రం చేయడం మర్చిపోకండి. అందరికీ లైక్ చేస్తేనే కదండి వీడియోలు అన్నీ అందరికీ ఎక్కువ లైక్లు వస్తేనే మనకు యూట్యూబ్ కూడా ఏంటంటే అందరికీ పంపిస్తుంది అనమాట మన వీడియోల్ని. తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నానండి. Thank you thank you.